మెదక్ జిల్లా నిజాంపేట, రామాయంపేట మండలాల్లో ప్రభుత్వం పొద్దుతిరుగుడు పువ్వు కొనుగోలు కేంద్రాన్ని తక్షణమే ఏర్పాటు చేయాలని జిల్లా వ్యవసాయ అధికారి వినయ్కి భారతీయ కిసాన్ సంఘ్ ఆధ్వర్యంలో వినతి పత్రం అందజేశారు. సందర్భంగా జిల్లా భారతీయ కిసాన్ సంఘ్ అధ్యక్షులు డాక్టర్ అనిల్ కుమార్ మాట్లాడుతూ జిల్లాలో రైతులకు అతివృష్టి, అనావృష్టి వల్ల తీవ్ర నష్టం జరుగుతోందని ప్రభుత్వం గుర్తించి పొద్దుతిరుగుడు పువ్వు రైతులను వెంటనే ఆదుకోవాలని కోరారు. రామాయంపేట, నిజాంపేట మండలాల్లో వంద మంది రైతులు నూట ఇరవై ఎకరాల్లో పొద్దుతిరుగుడు పంట సాగు చేస్తున్నారని తెలిపారు.
భారతీయ కిసాన్ సంఘ్ మెదక్ జిల్లా ఆధ్వర్యంలో నిజాంపేట, రామాయంపేట మండలంలోని రైతులు పొద్దుతిరుగుడు కొనుగోలు సెంటర్ మండలాల రైతులకు సద్వినియోగం చేసుకోవడానికి, ఉపయోగించుకోవడానికి డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ ఆఫీసర్ గారికి మెమోరా మెమోరాండం ఇవ్వడానికి ఈ కలెక్టరేట్ వచ్చితిమి. ఇందులో నిజాంపేట నిజాంపేట మండలంలోని, రామాయంపేట మండలంలోని సుమారు రెండు వందల ఇరవై మంది రైతులు కొనుగోలు సెంటర్ లేక గత సంవత్సరం సిద్దిపేట వెళ్ళి అమ్ముకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చిన తరుణంలో కలెక్టరేట్ అప్పటి ఆ, ఆ కాలంలో అప్పటి ఆ, కలెక్టర్ను సంప్రదించగా ఇమీడియట్గా మన వ్యవసాయ అధికారులు మ్, చాలా చురుకుగా ఆ, పనిచేసి కొనుగోలు సెంటర్ను.